Welcome to my channel Kaustubham. మనిషి తన అతి తొందరపాటు వలన కంటే పిరికితనము వలననే ఎక్కువగా ఓటమి చెందుతాడు. మనిషికి ఏమి జరిగిందనేది కాదు, ఏదైనా జరిగినప్పుడు మనిషి స్పందనే అనుభవం. సహకారం స్వతహాగా సంపాదించుకుంటే లభించేది కానీ బలవంతంగా లాక్కుంటే వచ్చేది కాదు. ఎవరైతే బాగా పండిన పండును తగిన కాలంలో తెంపుకుంటాడో వాడు దాని యొక్క రసాన్ని పొందగలడు. ఆ పండు నుండి విత్తనము, మరలా కాయలను, పండ్లను పొందగలడు. చెడ్డవారికి హింసయే బలము. రాజులకు దండన విధానము బలము. స్త్రీలకు సేవయే బలము. గుణవంతులకు ఓర్పు బలము సుమా. నిజమైన భేదాభిప్రాయాలు రావటమునకు అభివృద్ధికి ఆరోగ్యకరమైన గుర్తు. Thanks for watching. Like, share and subscribe my channel.